Praise the Lord. అందుకనే యాకోబులో ఉన్నాడు, విశ్వాస ప్రార్థన ద్వారా కూడా స్వస్థత. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుస్తుంది. విశ్వాస సహితంగా ఉండాలి ప్రార్థన. ఇందాక చెప్పాము, అల్ప విశ్వాసము గొప్ప విశ్వాసము. హల్లెలూయా. అల్ప విశ్వాసం అంటే తగ్గుతుందేమో చూద్దాము, ప్రార్థన చేసి చూద్దాము, లేదంటే ఏదో జస్ట్ అట్లా. కొంతమందికి అట్లా ఉండ ఉంటారు. కొంతమంది యేసయ్య బాగు చేస్తాడా మే, ఎక్కడికి వెళ్ళరండి. నాకు తెలుసు చాలామంది చాలా విశ్వాసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత బాధ అయినా భరిస్తారు, ఎంత కష్టమైనా భరిస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎక్కడా తలదించరు, ఎక్కడా విశ్వాసమును కోల్పోరు. ఏ అవసరమైతే మరణి మరణించిన పర్వాలేదు, చనిపోతే చనిపోతాను నేనంతే. హల్లెలూయా. దేవుని మాటను దాటిపోరు. హల్లెలూయా. నిజంగా అందుకని విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
స్వస్థపరచును.
చప్పట్లు కొట్టుదామా గట్టిగా?